Hi అండి, నేను మీ Najma. Welcome to Nazma vlogs and cooking. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి tomato egg curry. Tomato egg కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. కావాల్సిన పదార్థాలు: ముందుగా ఎగ్స్ బాయిల్ చేసుకోవాలి. ఎగ్ షెల్ రిమూవ్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అన్నీ ఈ విధంగానే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ప్లేట్లో పెట్టుకోండి. ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్కి ఈ విధంగా ఘాట్లు పెట్టుకోండి. అన్ని ఎగ్స్కి ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయ్యాక అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక టూ ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాఫ్ట్ అయ్యాక అందులో పసుపు వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్. ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టేయాలి. లిడ్ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ లిడ్ పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకా ఫైవ్ మినిట్స్ పెట్టి మగ్గించుకోవాలి. అందులో ఒక spoon salt, two spoons chilli powder, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. టమాటాలు మగ్గాక ముందుగా ఉడికించుకున్న ఎగ్స్ వేసుకోవాలి ఒక్కొక్కటిగా. ఇలా అన్ని ఎగ్స్ వేసుకున్న తర్వాత మిక్స్ చేయాలి. మిక్స్ చేసుకొని లిడ్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత అందులో కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. Tasty tasty tomato egg curry ready. వేడి వేడి అన్నంలో టమాటో ఎగ్ కర్రీ వేసుకొని తింటే ఉంటుంది, సూపర్ ఉంటుంది. Thank you for watching our channel.
లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకుంటే మన వీడియోస్ ఎప్పటికప్పుడు వచ్చేస్తాయి.